అందరికీ హృదయపూర్వక నమస్కారం. మా Astrology Topic YouTube ఛానల్కు స్వాగతం. ఈ రోజు వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి 2025 సెప్టెంబర్ 9 మంగళవారం నుండి 12వ తేదీ శుక్రవారం వరకు ఉండే ముఖ్యమైన రాశి ఫలితాలను తెలుసుకుందాం. ఈ కాలంలో గ్రహాల స్థానాలు ఎలా మారుతున్నాయి, అవి మీ కుటుంబం, ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరిస్థితి, విద్య, ప్రేమ సంబంధాలు ఈ అన్ని విషయాలపై ఎలా ప్రభావం చూపిస్తాయి, ఏ సమస్యలు ఎదురవుతాయి, వాటికి ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయి, ఇంకా వృశ్చిక రాశి వారికి పంచముఖ ఆంజనేయ స్వామి ఆరాధన ఎందుకు అత్యంత శ్రేయస్కరమో కూడా తెలుసుకుందాం. ముందుగా వృశ్చిక రాశి ప్రత్యేకతలు, పాలకగ్రహం గురించి తెలుసుకుని తరువాత రోజువారీ గ్రహచార ప్రభావాలను వివరంగా పరిశీలిద్దాం. వృశ్చిక రాశి ఒక ప్రత్యేకమైన రాశి. దీన్ని మనం కేవలం జ్యోతిష్య శాస్త్రంలో ఒక రాశి చిహ్నంగా మాత్రమే చూడకూడదు. ఇది జీవితం లోతులను ఆవిష్కరించే ఒక శక్తి. వృశ్చిక రాశివారు ఎప్పుడూ సాధారణంగా కనిపించకపోయినా లోపల గుండె లోతుల్లో గాఢమైన ఆలోచనలతో, భావోద్వేగాలతో నిండిపోయి ఉంటారు. వీరి మనసులో ఏకాగ్రత చాలా ఎక్కువ. ఒక విషయం గురించి నిర్ణయం తీసుకున్న తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా దాన్ని సాధించే వరకు కృషి చేస్తారు. ఈ రాశివారిని చూసినప్పుడు ధైర్యం, రహస్యత్వం, అంతర్గత బలం అన్నవి స్పష్టంగా గమనించవచ్చు. వీరికి కనిపించే రూపం కన్నా వీరి లోపలి ప్రపంచం ఎంతో లోతైనది. వృశ్చిక రాశివారు భావోద్వేగాలను అంతర్గతంగా దాచుకునే గుణం కలవారు. బయట ప్రపంచానికి చాలా తక్కువగా తెలియజేస్తారు. కాని వారు అనుభవించే ఆనందం, బాధ, కోపం, ప్రేమ అన్నీ అత్యంత గాఢమైనవి. వీరు ఎవరినైనా ఒకరిని నమ్మితే ఆ నమ్మకాన్ని చివరి వరకు నిలబెడతారు. అదేవిధంగా ఎవరో వారిని మోసం చేసినా లేదా నొప్పిస్తే ఆ బాధను మరచిపోవడం చాలా కష్టం. వీరి మనస్సు శక్తివంతమైన సముద్రం లాంటిది. ఉపరితలంపై నిశ్శబ్దంగా కనిపించినా లోపల పెద్ద తరంగాలు, అలజడులు ఉంటాయి. ఈ రాశి వారిలో ఒక ప్రత్యేకమైన మానసిక శక్తి ఉంటుంది. ఎంతటి కష్టమైన పరిస్థితులు ఎదురైనా కూలిపోకుండా తిరిగి లేచి నిలబడగల శక్తి వీరిదే. ఒకసారి దెబ్బతిన్నా దాని నుండి బయటకు వచ్చి మరింత బలంగా నిలబడగల సామర్థ్యం వృశ్చిక రాశి వారికే ఉంది. జీవితంలో ఎలాంటి కష్టాలు ఎదురైనా చివరికి విజయం సాధించడమే వీరి లక్షణం. కొన్నిసార్లు వీరి కోపం ఎక్కువ అయిపోతుంది. ఆ కోపం అగ్నిలాంటిది. అదుపులో పెట్టుకోకపోతే వారినే కాదు, చుట్టూ ఉన్నవారిని గాయపరుస్తుంది. కాని ఆ కోపాన్ని నియంత్రించి సరైన దారిలో ఉపయోగించగలిగితే అది గొప్ప శక్తిగా మారుతుంది. వృశ్చిక రాశి వారిని చాలామంది రహస్యమయులుగా చూస్తారు. ఎందుకంటే వీరు తమ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని అందరికీ చెప్పరు. వీరిలో ఒక రహస్యమైన ఆకర్షణ ఉంటుంది. ఈ రహస్య గుణమే వీరిని ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఇతరులు వీరి దగ్గర ఏమనుకుంటున్నారో అర్థం చేసుకోలేకపోయినా వీరు మాత్రం ఇతరుల మనస్సులో ఏం జరుగుతోందో సులభంగా గ్రహించగలరు. ఈ అంతర్దృష్టి వీరికి సహజసిద్ధమైన వరం.
ప్రేమలో, సంబంధాలలో వృశ్చిక రాశివారు అత్యంత అంకితభావంతో ఉంటారు. ఎవరికైనా హృదయాన్ని ఇచ్చినప్పుడు అది పూర్తిగా సమర్పణగా ఉంటుంది. కాని అదే సమయంలో అనుమానాలు కూడా వీరిని వేధించవచ్చు. అందుకే వీరు విశ్వాసం, నిజాయితీ కోరుకుంటారు. ఒకసారి ప్రేమలో విఫలమైతే ఆ గాయం ఎక్కువ కాలం మిగిలిపోతుంది. కాని ఆ అనుభవాల ద్వారా మరింత గట్టి వ్యక్తులుగా మారుతారు. వృశ్చిక రాశి వారిని జీవితంలో తరచూ పరీక్షించే పరిస్థితులు వస్తాయి. కాని ప్రతి పరీక్ష వీరిని మరింత బలంగా మారుస్తుంది. వీరి లోపలి శక్తి, ఆత్మవిశ్వాసం, కష్టాలను తట్టుకునే శక్తి వీరిని విజయవంతులుగా నిలబెడుతుంది. వీరి జీవితం సూటిగా సాఫీగా సాగదు. ఎత్తుపళ్ళాలు ఉంటాయి. కానీ చివరికి ఆ ఎత్తుపళ్ళాలే వీరిని ప్రత్యేకంగా తీర్చిదిద్దుతాయి. వీరి పాలక గ్రహం కుజుడు కాబట్టి వీరి స్వభావంలో యోధుడి ధైర్యం ఉంటుంది. పోరాడి గెలవడం వీరికి సహజం. ఏ పనైనా వీరు సగం మనస్సుతో చెయ్యరు, పూర్తిగా అంకితభావంతో చేస్తారు. అందుకే వీరు తమ రంగంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటారు. కష్టాలు ఎంతగా ఉన్నా శ్రమించడానికి వెనుకాడరు. మొత్తానికి వృశ్చిక రాశివారు శక్తి, ధైర్యం, రహస్యత్వం, అంకితభావం కలగలిసిన ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం. వీరి జీవితంలో భావోద్వేగాల లోతులు ఎక్కువైనా చివరికి వారి దృఢనిశ్చయం వారిని విజయమార్గంలో నడిపిస్తుంది. వీరు ఒకసారి లక్ష్యాన్ని నిర్ణయించుకున్న తర్వాత వెనక్కి తగ్గరు. వీరిని ఆపగల శక్తి ఏదీ ఉండదు. వీరి ప్రయాణం ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తుంది.
వృశ్చిక రాశి వారికి గతంలో గ్రహాల అనుభవం చాలా లోతైన పాఠాలను నేర్పించింది. ఈ రాశివారిని ఎప్పుడూ సులభమైన మార్గంలో నడిపించదు, పరీక్షలతో నిండిన మార్గంలో నడిపిస్తుంది. కాని ఆ పరీక్షలు వారిని కూల్చివేయడానికి కాకుండా వారిని మరింత బలంగా తీర్చిదిద్దడానికి వస్తాయి. గత కొన్నేళ్లలో వృశ్చిక రాశివారు శని ప్రభావాన్ని గట్టిగా అనుభవించారు. శని దృష్టి ఎప్పుడూ ఆలస్యాలు, అడ్డంకులు, మానసిక భారాన్ని తెస్తుంది. ఈ సమయంలో వీరి జీవితంలో పనులు సులభంగా పూర్తి కాలేదు. ప్రతి చిన్న విషయంలోనూ ఆలస్యం జరిగింది. ప్రతి నిర్ణయానికి కఠిన పరిస్థితులు ఎదురయ్యాయి. చాలా సందర్భాల్లో వీరి సహనం, ఓర్పు పరీక్షించబడింది. శని అనుగ్రహం లేకుండా ఏ పని సులభంగా జరగదు కాబట్టి వృశ్చిక రాశివారు కొన్నిసార్లు నిరాశకు లోనయ్యారు. గతంలో కుజుడు ప్రతికూల స్థానంలో ఉన్నప్పుడు వీరికి కోపం ఎక్కువైపోయింది. కొన్ని మాటలు, కొన్ని చర్యలు కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు రాకుండా ఉండవలసిన చోట అనవసర విభేదాలు రావడానికి కారణమయ్యాయి. కుజుడి ప్రభావం వృశ్చిక రాశి వారికి సహజమే, కాని ప్రతికూల దశలో అది వారిని కొన్నిసార్లు ఆలోచించకుండా మాట్లాడేలా చేసింది. దాని ఫలితంగా సంబంధాలు దెబ్బతిన్నాయి, స్నేహితులు దూరమయ్యారు. కాని అదే సమయంలో ఈ అనుభవాలు వారికి ఒక పాఠం నేర్పించాయి. మనసును నియంత్రించగలిగితేనే సంబంధాలు నిలబడతాయి అని.
గురు గతంలో కొన్నిసార్లు అష్టమంలో ఉన్నప్పుడు వృశ్చిక రాశివారు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వచ్చిన డబ్బు నిలబడలేదు, అవసరాలు పెరిగాయి, అప్పులు కూడా పెరిగిన సందర్భాలు ఉన్నాయి. కానీ గురు అనుగ్రహం ఉన్న సమయాల్లో మాత్రం అనుకోని చోట్ల నుండి డబ్బు వచ్చి సహాయపడింది. కొంతమంది వృశ్చిక రాశివారు ఈ అనుభవాల వల్ల డబ్బు విలువను, పొదుపు ప్రాముఖ్యతను బాగా అర్థం చేసుకున్నారు. రాహు కేతువుల ప్రభావం కూడా గతంలో ఈ రాశివారికి గట్టిగా తగిలింది. రాహు కారణంగా కొంతమంది వృశ్చిక రాశివారు అనవసర ఆలోచనలతో బాధపడ్డారు. అసలు లేని సమస్యల్ని మనసులో ఊహించుకొని భయపడిపోయారు. కేతువు ప్రభావం వల్ల కొన్ని పనులు పూర్తి కాకుండా మధ్యలోనే ఆగిపోయాయి. వీటివల్ల మానసిక నిరాశ పెరిగింది. కాని ఇక్కడ కూడా ఒక గొప్ప పాఠం నేర్చుకున్నారు. ఎంత కష్టమైనా మనసు ప్రశాంతంగా ఉంచగలిగితేనే పరిష్కారం దొరుకుతుంది అని. చంద్రుని దశలు కూడా గతంలో వీరిని బలహీనులను చేశాయి. కొన్ని రోజులపాటు మానసిక ఆందోళన, అనుమానాలు, ఒత్తిడి ఎక్కువయ్యాయి. దాంతో చదువులో, పనిలో దృష్టి నిలబడలేదు. కాని చంద్రుడు శుభస్థానంలో ఉన్నప్పుడు మాత్రం ఆశ్చర్యకరమైన ఉత్సాహం, శక్తి లభించింది. కొద్ది రోజుల తేడా ఎంతటి మార్పు తీసుకువచ్చిందో వృశ్చిక రాశివారు స్వయంగా గమనించారు. గతంలో ఈ రాశివారిలో కొంతమంది కుటుంబ సమస్యలను కూడా ఎదుర్కొన్నారు. శని ప్రభావం వల్ల చిన్న చిన్న విషయాలు పెద్ద గొడవలకు దారితీశాయి. సోదర సోదరీమణుల మధ్య, భర్త భార్యల మధ్య లేదా తల్లిదండ్రుల మధ్య విభేదాలు పెరిగాయి. కొన్నిసార్లు ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా లేకపోవడం వీరిని మానసికంగా బలహీనులను చేసింది. కానీ ఈ సమస్యలు కూడా వారికి ఒకే విషయాన్ని గుర్తుచేశాయి. ప్రేమ, సహనం, క్షమశక్తి ఉంటే ఎలాంటి సమస్యనైనా అధిగమించవచ్చు అని. ఆరోగ్యపరంగా చూస్తే వృశ్చిక రాశివారు గత కాలంలో శారీరక సమస్యలను ఎదుర్కొన్నారు. శని కేతువుల ప్రభావం వల్ల నడుము నొప్పులు, నర సంబంధిత ఇబ్బందులు, జీర్ణ సమస్యలు ఎక్కువయ్యాయి. కొంతమందికి రక్తపోటు, మధుమేహం వంటి సమస్యలు కూడా ఎదురయ్యాయి. కానీ ఈ కష్టాలు వారికి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు అని గుర్తుచేశాయి. ఆహారం, వ్యాయామం, జీవనశైలి మార్పులు అవసరమని బలంగా తెలిసింది. మొత్తంగా చూస్తే వృశ్చిక రాశివారు గతంలో అనుభవించిన గ్రహాల ప్రభావం కఠినమైనదే, కాని అది వారికి గొప్ప బోధన ఇచ్చింది. సహనం అంటే ఏమిటి, కష్టంలో ధైర్యంగా ఉండటమంటే ఏమిటి, జీవితంలో అడ్డంకులు వచ్చినా ఆగిపోకుండా ముందుకు సాగడమంటే ఏమిటి అనేది ఈ అనుభవాల ద్వారానే వారికి స్పష్టమయ్యింది. ప్రతి గ్రహదశ వారిని ఒక నూతన రూపంలో మలిచింది. ఒకప్పుడు కూలిపోతామనుకున్న చోట మరింత బలంగా లేచారు. ఇదే వృశ్చిక రాశివారి ప్రత్యేకత.
2025 సెప్టెంబర్ 8వ తేదీ నుండి 11వ తేదీ వరకు వృశ్చిక రాశివారికి గ్రహస్థితులు మరియు వాటి ప్రభావాలు చాలా ఆసక్తికరంగా, అలాగే కొంత పరీక్షాత్మకంగానూ ఉంటాయి. దృక్ పంచాంగం ప్రకారం ఈ కాలంలో చంద్రుడు మకర రాశిలో సంచారం చేస్తాడు. వృశ్చిక రాశివారికి ఇది ఒక ప్రత్యేకమైన స్థానం.
మకర రాశి వృశ్చిక రాశి నుండి మూడో స్థానంలో ఉంటుంది. మూడో స్థానంలో చంద్రుని సంచారం సాధారణంగా ధైర్యం, ధైర్యంతో కూడిన నిర్ణయాలు, కొత్త ఆలోచనలకు ప్రేరణ కలిగిస్తుంది. ఈ ప్రభావం వలన మీరు గత కొన్ని రోజులుగా ఎదుర్కొన్న మానసిక ఒత్తిడి కొంతమేర తగ్గుతుంది. మీ ఆలోచనలు స్పష్టత సాధిస్తాయి. చంద్రుని ఈ సంచారం వల్ల మీలో ధైర్యం పెరుగుతుంది. మీరు ఎప్పట్నుంచో ఆలోచిస్తూ వెనకడుగు వేస్తున్న విషయాల్లో ఇప్పుడు ముందడుగు వేయాలనే ఉత్సాహం వస్తుంది. మీలోని అంతర్గత బలం వెలుగులోకి వస్తుంది. కొన్ని రోజులుగా మనసులో కలిగిన అస్పష్టత, అనుమానాలు క్రమంగా తొలగిపోతాయి. ముఖ్యంగా మంగళవారం, బుధవారం రోజుల్లో ఈ మార్పు స్పష్టంగా అనుభవిస్తారు. మీరు ఏ పనినైనా పూర్తి చేయగలమనే నమ్మకం పెరుగుతుంది. అయితే ఈ సమయంలో శని ప్రభావం కూడా ఉంది. శని ప్రస్తుతం కుంభరాశిలో సంచరిస్తూ వృశ్చిక రాశి వారికి నాలుగవ స్థానంలో ఉంటాడు. నాలుగవ స్థానంలో శని ఉండటం వలన ఇంటి విషయాల్లో, కుటుంబ సంబంధాల్లో కొంత ఒత్తిడి తప్పదు. మీరు మానసికంగా ముందుకు సాగాలనే ఉత్సాహంతో ఉన్నప్పటికీ ఇంట్లో వాతావరణం కొన్నిసార్లు మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. కానీ మీరు ఓపికతో ఉంటే ఈ పరిస్థితిని అధిగమించగలరు. శని ఎప్పుడూ ఆలస్యాలు తెస్తాడు, కాని చివరికి మంచి ఫలితాలిస్తాడని గుర్తుంచుకోవాలి. కుజుడు వృశ్చిక రాశి పాలక గ్రహం ఈ కాలంలో శుభప్రదంగా ఉంటాడు. కుజుడి అనుగ్రహం వలన మీకు శక్తి, ఉత్సాహం, కష్టాలను ఎదుర్కొనే తలంపు పెరుగుతుంది. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దానిని ధైర్యంగా ముందుకు తీసుకెళ్లగలరు. ఉద్యోగం లేదా వ్యాపారంలో ఉన్న సమస్యలు కొంతవరకు తగ్గుముఖం పెడతాయి. కొత్త పనులు ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. కొందరికి పదోన్నతి, కొత్త అవకాశాలు లభించవచ్చు. అయితే కుజుడి ఉత్సాహం ఎక్కువై కోపంగా మారకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఈ ఉత్సాహం తప్పుదారిలోకి వెళితే విభేదాలు రావచ్చు. గురు ఈ సమయంలో మీ ఆరో స్థానం నుండి అనుకూల దృష్టి వేస్తున్నాడు. గురుదృష్టి ఎప్పుడూ శుభప్రదమే. కాబట్టి మీరు ఎదుర్కొనే కష్టాలకు పరిష్కారం లభిస్తుంది. గురు అనుగ్రహం వలన మీరు చేసిన కృషికి ఫలితం వస్తుంది. మీకు సహాయం చేసే వ్యక్తులు దొరుకుతారు. మీరు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నా ఈ సమయంలో కొంత ఊరట లభిస్తుంది. అనుకోని చోట్ల నుండి ధనం వచ్చి సాయం చేస్తుంది. విద్యార్థులకు గురుదృష్టి ప్రత్యేక శుభఫలమిస్తుంది. చదువులో దృష్టి నిలబడుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రాహు కేతువులు మాత్రం ఈ కాలంలో కొంతమేర సవాళ్లు విసురుతాయి. రాహు వలన కొన్నిసార్లు మీరు అనవసరంగా ఆలోచించి భయపడే పరిస్థితి వస్తుంది. మీకు లేని సమస్యల్ని ఊహించి మానసికంగా అలసిపోతారు. కానీ మీరు ధైర్యంగా ఉంటే రాహు ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. కేతువు ప్రభావం వలన కొన్ని పనులు ఆలస్యం కావచ్చు. మీరు ఎంత కష్టపడ్డా ఆ పని వెంటనే జరగకపోవచ్చు. కానీ మీరు నిరుత్సాహపడకుండా కొనసాగితే ఆలస్యం తర్వాత విజయం ఖచ్చితమే. ఈ సమయంలో ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. చంద్రుని ప్రభావం వలన నిద్రలేమి, మానసిక ఒత్తిడి రావచ్చు. శని ప్రభావం వలన శరీరంలో అలసట ఎక్కువయ్యే అవకాశముంది. కానీ మీరు ఆహారంలో నియమం పాటించి ప్రతిరోజూ కొంతసేపు ధ్యానం చేస్తే ఈ సమస్యలు తగ్గుతాయి. కుజుడి శక్తిని సరైన దారిలో ఉపయోగించుకుంటే ఆరోగ్యం మెరుగవుతుంది.
కుటుంబ విషయాల్లో మంగళవారం, బుధవారం రోజుల్లో కొంత కలత తెచ్చినా గురువారం, శుక్రవారం రోజుల్లో పరిస్థితి సాఫీగా మారుతుంది. మీరు కుటుంబ సభ్యులతో ఓపికగా మాట్లాడితే విభేదాలు తొలగిపోతాయి. ఈ రోజుల్లో కొత్త స్నేహితులు ఏర్పడే అవకాశం ఉంది. పాత స్నేహితులతో కలిసే అవకాశం కూడా ఉంటుంది. మొత్తంగా చూస్తే 2025 సెప్టెంబర్ 8 నుండి 11 వరకు వృశ్చిక రాశివారికి గ్రహస్థితులు ధైర్యం, ఆత్మవిశ్వాసం, కొత్త అవకాశాలు తెస్తాయి. అయితే కొంతమేర ఒత్తిడి, ఆలస్యం తప్పదు. మీరు సహనం, జ్ఞానం, నియంత్రణతో ముందుకు సాగితే ఈ కాలం మీకు శుభప్రదంగా మారుతుంది. మీరు ఎదుర్కొనే ప్రతి సవాలు ఒక కొత్త విజయానికి మార్గం చూపుతుంది. ఈ రోజులు మీ జీవితంలో ఒక కొత్త మలుపు తీసుకొచ్చే అవకాశం ఉంది.
కుటుంబ జీవితం వృశ్చిక రాశివారికి ఎప్పుడూ చాలా ముఖ్యమైనది. ఈ రాశివారు బయట ఎంత బలంగా కనిపించినా గుండె లోతుల్లో కుటుంబం మీద ఉండే ప్రేమ, అనుబంధం ఎంతో గాఢంగా ఉంటుంది. 2025 సెప్టెంబర్ 9 నుండి 12 వరకు కుటుంబ సంబంధాలు కొన్నిసార్లు ప్రశాంతంగా, మరికొన్నిసార్లు అలజడిగా మారవచ్చు. శని ప్రభావం నాలుగవ స్థానంలో ఉండడం వల్ల ఇంట్లో చిన్న చిన్న విషయాలు పెద్దవిగా మారే అవకాశం ఉంది. మాటలలో కఠినత లేకుండా మాధుర్యంతో మాట్లాడితే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు రావచ్చు. ముఖ్యంగా ఆర్థిక విషయాలపైన లేదా రోజువారీ పనులపైన విభేదాలు తలెత్తవచ్చు. కాని మీరు ఒక అడుగు వెనక్కి వేసి వినయంగా వ్యవహరిస్తే కుటుంబం మిమ్మల్ని మరింతగా గౌరవిస్తుంది. ఈ రోజుల్లో వృశ్చిక రాశివారు తల్లిదండ్రుల ఆరోగ్యం మీద శ్రద్ధ చూపాలి. వృద్ధులైన సభ్యులకు వైద్యపరమైన శ్రద్ధ అవసరం ఉంటుంది. మీ సహనం, ప్రేమ చూపడం ద్వారా ఇంటి వాతావరణం మెల్లగా సానుకూలంగా మారుతుంది. కుటుంబంలో ఒకరికొకరు సమయం కేటాయించడం ద్వారా అనుబంధాలు మరింత బలపడతాయి. ఆరోగ్య విషయానికి వస్తే ఈ రోజులు వృశ్చిక రాశి వారికి కొంత జాగ్రత్త అవసరమని సూచిస్తున్నాయి. చంద్రుని స్థితి వలన మానసిక ఆందోళన పెరిగే అవకాశం ఉంది. అనవసర ఆలోచనలు, చిన్న విషయాల మీద ఎక్కువగా ఆలోచించడం వల్ల నిద్రలేమి, అలసట వంటి సమస్యలు వస్తాయి. శని ప్రభావం వలన శరీరంలో జీర్ణ సంబంధిత సమస్యలు, నడుం నొప్పులు లేదా మానసిక అలసట ఎక్కువయ్యే అవకాశం ఉంది. కొంతమందికి రక్తపోటు, మధుమేహ సమస్యలు కూడా ప్రబలవచ్చు. కానీ ఈ సమస్యలు తాత్కాలికమే. మీరు ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు పాటిస్తే, ప్రతిరోజూ కొద్దిసేపు యోగా లేదా ధ్యానం చేస్తే ఈ సమస్యలను అధిగమించవచ్చు. ముఖ్యంగా వృశ్చిక రాశివారు క్రమశిక్షణతో జీవిస్తే ఆరోగ్య సమస్యలు దూరమవుతాయి. నీరు ఎక్కువగా త్రాగడం, నిద్ర సమయాన్ని క్రమబద్ధంగా పెట్టుకోవడం మీ ఆరోగ్యానికి రక్షణగా మారుతుంది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా శరీరానికి విశ్రాంతి ఇవ్వడం ద్వారా ఈ రోజులు సులభంగా దాటవచ్చు.
ఉద్యోగం లేదా వ్యాపారం విషయానికి వస్తే, ఈ రోజులు కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు కష్టపడి పనిచేస్తే విజయాన్ని అందించే సమయాలు. వృశ్చిక రాశివారు సహజంగానే శ్రమించడానికి వెనుకాడరు. అదే ఈ రోజుల్లో వారికి ప్రధాన బలంగా మారుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారులు కొత్త పనులను అప్పగించే అవకాశం ఉంది. ఆ పనులు కష్టంగా అనిపించినా మీరు వాటిని పూర్తి చేస్తే మీ ప్రతిభను గుర్తిస్తారు. కొంతమంది వృశ్చిక రాశివారికి పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు రావచ్చు. కాని శని ప్రభావం వలన ఆలస్యాలు తప్పవు. మీరు ప్రయత్నాలు కొనసాగిస్తే మాత్రం ఫలితాలు ఆలస్యంగా అయినా వస్తాయి. వ్యాపారం చేసేవారు భాగస్వాములతో విభేదాలు ఎదుర్కోవచ్చు. చిన్న విషయాలు పెద్ద సమస్యలకు దారితీయకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్త పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. వ్యాపారంలో కస్టమర్లతో సౌమ్యంగా మాట్లాడితే మీరు గౌరవం, విశ్వాసం పొందుతారు. ఈ కాలంలో కృషి చేసేవారికి కష్టాలు తాత్కాలికమైనవే. భవిష్యత్తులో వాటి ఫలితం శుభప్రదంగా ఉంటుంది. మొత్తానికి ఈ మూడు అంశాలు కుటుంబం, ఆరోగ్యం, ఉద్యోగం ఈ రోజుల్లో వృశ్చిక రాశి వారికి ఒక పరీక్షలా అనిపించవచ్చు. కాని ప్రతి పరీక్ష తర్వాత విజయం లభిస్తుందని జ్యోతిష్యం చెబుతోంది. మీరు ఓర్పు, ధైర్యం, సహనం ప్రదర్శిస్తే ఈ రోజులు కూడా మీకు మలుపు తిరిగే రోజులుగా మారతాయి. కుటుంబం మీకు ఆనందం, ఆరోగ్యం మీకు శక్తి, ఉద్యోగం మీకు గౌరవం తెచ్చిపెడతాయి. ప్రతికూలతల్లోనూ అవకాశాలను గుర్తించగలిగితే ఈ కాలం మీకు శుభప్రదంగా మారుతుంది.
ధన సమస్యలు ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి కొంత గందరగోళాన్ని కలిగించవచ్చు. మీరు సంపాదించేంతకన్నా ఖర్చులు ఎక్కువగా ఉన్నాయనే భావన కలగవచ్చు. ఇంటి అవసరాలు, కుటుంబ సభ్యుల కోరికలు, పిల్లల చదువుల ఖర్చులు అన్నీ కలిపి ఆర్థిక ఒత్తిడిని పెంచే అవకాశం ఉంది. అనుకోని ఖర్చులు కూడా తలెత్తవచ్చు. ఉదాహరణకు వాహన మరమ్మత్తులు, ఇంటి పనులు లేదా ఆరోగ్య ఖర్చులు. ఈ పరిస్థితిలో మీరు కొంత ఆందోళన చెందవచ్చు. కానీ ఈ కాలంలో శుభగ్రహమైన గురు మీకు దారిదీపంగా నిలుస్తాడు. ఎప్పటికీ డబ్బు రాకపోవడం జరగదు. సరైన సమయంలో సాయం అందుతుంది. మీరు కష్టపడి సంపాదించిన డబ్బును జాగ్రత్తగా వాడితే సమస్యలు తాత్కాలికమవుతాయి. ఈ రోజుల్లో పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండడం అత్యవసరం. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే నష్టం జరిగే అవకాశం ఉంది. పాత అప్పులు మీకు భారం కావచ్చు, కానీ వాటిని కొంచెం కొంచెంగా తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది. పొదుపు అలవాటు చేసుకోవడం ఇప్పుడు చాలా అవసరం. ఈ అనుభవాలు మీకు డబ్బు విలువను మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి కారణమవుతాయి. విద్యార్థులకు ఈ రోజులు కొంత పరీక్షాత్మకంగా ఉంటాయి. మీకు చదువుపై ఆసక్తి ఉన్నప్పటికీ అనవసర ఆలోచనలు, మనస్సు దృష్టి చెదరడం వల్ల చదువులో కొంత వెనుకబడిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా మంగళవారం, బుధవారం రోజుల్లో మానసిక ఒత్తిడి పెరిగి పుస్తకాల మీద పూర్తిగా కేంద్రీకరించలేకపోవచ్చు.
కాని గురువారం, శుక్రవారం రోజుల్లో గురుదృష్టి కారణంగా పరిస్థితి మారుతుంది. మీరు మళ్లీ ధైర్యంగా, క్రమశిక్షణతో చదువులో ముందుకు సాగుతారు. గురువుల సహకారం ఈ రోజుల్లో ప్రత్యేకంగా లభిస్తుంది. కొంతమంది విద్యార్థులకు పోటీ పరీక్షల విషయంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కష్టపడితే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఈ కాలంలో వృశ్చిక రాశి విద్యార్థులు ఎక్కువగా శ్రమ పెట్టాలి. ఎందుకంటే శ్రమకు తగిన ఫలితం తప్పకుండా వస్తుంది. మీ దృష్టి నిలబెట్టుకోవడానికి ఉదయం లేదా సాయంత్రం సమయంలో ధ్యానం చేయడం, ఆత్మస్థైర్యం కోసం పఠనం చేయడం మేలు కలిగిస్తుంది. ఇది మీ చదువులో మరింత ఉత్సాహాన్ని నింపుతుంది. ప్రేమ సంబంధాలు ఈ రోజుల్లో మధురంగానూ కొంత ఆందోళన కలిగించేవిగానూ ఉంటాయి. వృశ్చిక రాశివారు సహజంగానే లోతైన ప్రేమను ఇస్తారు. ఒకసారి మనసు ఇచ్చాక వెనక్కి తగ్గరు. కాని ఈ సమయంలో రాహు ప్రభావం వల్ల అనుమానాలు, అపార్థాలు రావచ్చు. చిన్న విషయాలను పెద్ద సమస్యలుగా మార్చే ప్రమాదం ఉంది. ఒకరి మాటలను ఇంకొకరు తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ పరిస్థితిని మీరు సహనం, నిజాయితీతోనే అధిగమించాలి. మీ భాగస్వామితో నిజాయితీగా మాట్లాడితే సమస్యలు తగ్గుతాయి. కొత్తగా ప్రేమలో అడుగుపెట్టినవారు కొంత భయంతో, అనిశ్చితితో ఉండవచ్చు. కానీ మీరు నిజమైన భావాలను చూపిస్తే సంబంధం బలోపేతమవుతుంది. ఈ రోజుల్లో మీరు మీ ప్రేమను ప్రాక్టికల్గా చూపించాలి. మాటలు మాత్రమే కాకుండా చిన్న చిన్న శ్రద్ధలు, పరామర్శలు చూపిస్తే సంబంధం మరింత మధురంగా మారుతుంది. దూర సంబంధాల్లో ఉన్నవారికి కొంతమేర అనుమానాలు పెరగవచ్చు. కానీ విశ్వాసం కలిగితే ఆ అనుమానాలు తొలగిపోతాయి. ఈ కాలంలో మీరు ప్రేమలో సహనం ప్రదర్శించాలి. అప్పుడు మాత్రమే మీ సంబంధం శుభప్రదమైన దిశలో సాగుతుంది. మొత్తంగా ఈ మూడు అంశాలను చూస్తే ధన సంబంధమైన ఆందోళనలో ఉన్నప్పటికీ సరైన ప్రణాళికతో అవి నియంత్రణలోకి వస్తాయి. విద్యార్థులు కొంత ఒత్తిడిని ఎదుర్కొన్నప్పటికీ క్రమశిక్షణతో విజయం సాధిస్తారు. ప్రేమ సంబంధాల్లో అపార్థాలు ఉన్నప్పటికీ నిజాయితీతో వ్యవహరిస్తే మధురమైన బంధంగా మారుతుంది. ఈ రోజులు వృశ్చిక రాశి వారికి పరీక్షలతో నిండి ఉన్నా ఆ పరీక్షల తరువాత వచ్చే ఫలితాలు మీకు ఆనందాన్ని, విజయాన్ని ఇస్తాయి.
వృశ్చిక రాశి వారికి ఆధ్యాత్మిక దృక్పథంలో అత్యంత శ్రేయోభిలాష దేవతగా పంచముఖ ఆంజనేయస్వామి నిలుస్తారు. ఈ రాశివారు సహజంగానే లోతైన ఆలోచనలు చేసే స్వభావం కలిగి ఉంటారు. ధైర్యం, ఆత్మవిశ్వాసం ఉన్నప్పటికీ కొన్నిసార్లు ఆత్మలో తటస్థత, అనుమానం, ఆందోళన కలుగుతుంటుంది. అలాంటి సమయంలో మనసుకు శాంతి, ఆత్మబలాన్ని ప్రసాదించే శక్తి పంచముఖ ఆంజనేయస్వామి వద్దే ఉంటుంది. ఐదు ముఖాల ఆరాధన అనేది ఐదు దిశల నుండి కాపాడే శక్తి. తూర్పు ముఖం మనసుకు విజ్ఞానాన్ని, ఆధ్యాత్మిక స్పష్టతను ఇస్తుంది.
దక్షిణ ముఖం భయాలను తొలగించి శత్రువుల నుండి రక్షణ కల్పిస్తుంది. పడమర ముఖం సంపద, సౌఖ్యం, ధన సమృద్ధిని ప్రసాదిస్తుంది. ఉత్తర ముఖం కీర్తి, విజయం, శక్తిని ఇస్తుంది. చివరిగా ఉగ్రనరసింహ ముఖం చెడు శక్తుల నుండి కాపాడి ఆధ్యాత్మిక బలం ఇస్తుంది. ఈ ఐదు ముఖాల కలయిక వృశ్చిక రాశి వారికి జీవితం యొక్క ప్రతి రంగంలో విజయాన్ని అందించే సాధనంగా ఉంటుంది. జీవితంలో ఎన్నో రకాల సమస్యలు ఎదురైనప్పుడు పంచముఖ ఆంజనేయస్వామి స్మరణ మాత్రమే మానసిక ధైర్యాన్ని పునరుద్ధరిస్తుంది. వృశ్చిక రాశివారు ఎక్కువగా భావోద్వేగాలపై ఆధారపడతారు. కొన్నిసార్లు అసహనం, కోపం, అనుమానం, అసూయ వంటి లక్షణాలు బయటపడతాయి. ఈ లక్షణాలు వారికి ఎదురుగా ఉన్న అవకాశాలను సరిగ్గా ఉపయోగించుకోకుండా చేయవచ్చు. అలాంటి సమయంలో పంచముఖ ఆంజనేయస్వామి ధ్యానం, మంత్రోచ్చారణ మనసును ప్రశాంతపరుస్తుంది. ఏ పని చెయ్యాలో, ఏ దిశలో వెళ్లాలో స్పష్టత ఇస్తుంది. ధైర్యంగా ముందుకు సాగటానికి ఆత్మబలమిస్తుంది. ఆంజనేయస్వామి ఆరాధనలో ప్రత్యేకంగా మంత్రం జపించడం చాలా శక్తివంతమైన ఫలితాలను ఇస్తుంది. పంచముఖ ఆంజనేయస్వామి మంత్రం వృశ్చిక రాశి వారికి శత్రువుల నుండి రక్షణ, ఆర్థిక స్థిరత్వం, మానసిక శాంతి, ధైర్యం, ఆరోగ్యబలం వంటి అనేక శుభఫలితాలను ప్రసాదిస్తుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత పవిత్ర హృదయంతో పంచముఖ ఆంజనేయస్వామిని ధ్యానం చేస్తూ ఈ మంత్రాన్ని జపిస్తే జీవితంలో మార్పులు స్పష్టంగా అనుభవించవచ్చు. మంత్రం ఇలా ఉంటుంది: ఓం పంచముఖ ఆంజనేయస్వామి రక్షమాం శత్రునాశనం కురుకురు స్వాహా. ఈ మంత్రాన్ని కనీసం 21 సార్లు, సమయం ఉన్నవారు 108 సార్లు జపించడం శ్రేయస్కరం. దీన్ని జపించేటప్పుడు మనసు లోతుగా ఆంజనేయస్వామిపై కేంద్రీకరించాలి. ఆయన ఐదు ముఖాలను ధ్యానం చేస్తూ ప్రతి ముఖం నుండి వెలువడే దివ్యశక్తి మన జీవితంలోకి ప్రవహిస్తున్నట్లుగా భావించాలి. అలా చేస్తే మనసులోని భయాలు, ఆందోళనలు, అసహనాలు తొలగిపోతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వృశ్చిక రాశివారు చాలాసార్లు అంతర్గతంగా భయపడి బయట ధైర్యంగా ప్రవర్తిస్తారు. ఈ ద్వంద్వభావం వారిని మానసికంగా అలసటకు గురిచేస్తుంది. పంచముఖ ఆంజనేయస్వామి భక్తి వారిలో ఈ ద్వంద్వాన్ని తొలగిస్తుంది. నిజమైన ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ప్రసాదిస్తుంది. ఆయన కృపవలన శత్రువులు దగ్గరికి రాలేరు. దుర్గ్రహాల ప్రభావం తగ్గుతుంది. శని, రాహు, కేతువు వంటి పాపగ్రహాల ప్రభావాన్ని ఆయన అనుగ్రహం తగ్గిస్తుంది. వృశ్చిక రాశివారికి జీవితంలోని ప్రతి రంగంలో అనూహ్యమైన విజయాలను అందించడానికి ఆయన శక్తి దోహదపడుతుంది.
ఆంజనేయస్వామి అనుగ్రహం పొందిన వృశ్చిక రాశివారు ఒకసారి నిర్ణయించుకున్న లక్ష్యాన్ని సాధించకుండా వెనక్కి తగ్గరు. వారి శక్తి, పట్టుదల మరింత బలంగా మారుతుంది. ఈ మంత్రాన్ని జపించడం వల్ల విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారం చేస్తున్న వారికి మానసిక ధైర్యం కలుగుతుంది. ప్రేమలో ఉన్నవారికి నమ్మకం పెరుగుతుంది. కుటుంబంలో ఐకమత్యం ఏర్పడుతుంది. మొత్తానికి జీవితం యొక్క ప్రతి విభాగంలో శాంతి, సమృద్ధి, ఆనందం కలుగుతుంది. అందువల్ల వృశ్చిక రాశివారికి పంచముఖ ఆంజనేయస్వామి ఆరాధన కేవలం ఒక ఆధ్యాత్మిక సాధన మాత్రమే కాదు, జీవితంలో విజయానికి, రక్షణకు, సమృద్ధికి మార్గదర్శిగా కూడా అవుతుంది. ప్రతిరోజూ ఆయన మంత్రాన్ని జపించి ఆయనపై విశ్వాసం పెంచుకుంటే మీ జీవితం లోతైన అర్థంతో, విజయంతో, శాంతితో నిండిపోతుంది.